నమస్తే అందరికీ. మీ ప్రియమైన ఉద్యోగ సమాచార ఛానల్కు స్వాగతం. గవర్నమెంట్ ఉద్యోగాలు, వాకిన్ ఇంటర్వ్యూలు, ముఖ్యమైన నోటిఫికేషన్ల కోసం మాకు సబ్స్క్రైబ్ చేయండి మరియు బెల్ ఐకాన్ నొక్కండి. నోటిఫికేషన్ వివరాలు. ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ వ్యవసాయ విశ్వవిద్యాలయం నుండి అసిస్టెంట్ వార్డెన్ పోస్టులకు సంబంధించి వాకిన్ ఇంటర్వ్యూ నోటిఫికేషన్ విడుదలైంది. పోస్ట్ వివరాలు. పోస్టు పేరు అసిస్టెంట్ వార్డెన్. మొత్తం ఖాళీలు ఇరవై పోస్టులు. పురుషుల కోసం పది, మహిళల కోసం పది. ఉద్యోగ స్వభావం తాత్కాలిక, కాంట్రాక్ట్ బేసిస్లో. అర్హతలు: కింది ఏదైనా కోర్సులో గ్రాడ్యుయేషన్ లేదా పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసి ఉండాలి. Masters in social work M S W లేదా ఎం సోషియాలజీ, హాస్పిటాలిటీ లేదా hotel management and catering technology, B S C honours community science లేదా హోమ్ సైన్స్. జీతం ప్రతి నెల ముప్పై ఐదు వేలు స్థిర జీతం. Breaking news. Staff Selection Commission S S C అధికారికంగా సిజిఎల్ నియామక నోటిఫికేషన్ను విడుదల చేసింది. నియామక ప్రక్రియ, అర్హత మరియు దరఖాస్తు ప్రక్రియకు సంబంధించిన అన్ని వివరాల కోసం పైన ఉన్న ఐ బటన్ను క్లిక్ చేయడం ద్వారా వివరణాత్మక వీడియోను చూడండి. పని ప్రదేశాలు: రాజేంద్రనగర్, రంగారెడ్డి, హైదరాబాద్, అశ్వారావుపేట, భద్రాద్రి కొత్తగూడెం, జగిత్యాల, పాలెం, నాగర్ కర్నూల్, వరంగల్, రాజన్న సిరిసిల్ల, కంది సంగారెడ్డి, రుద్రూర్, నిజామాబాద్, ఆదిలాబాద్. వర్కింగ్ అవర్స్: ఉదయం ఏడు గంటల నుంచి పది గంటల ముప్పై నిమిషాల వరకు ఆమ్, సాయంత్రం మూడు గంటల ముప్పై నిమిషాల నుంచి ఎనిమిది గంటల వరకు. వాకిన్ ఇంటర్వ్యూ తేదీ సమయం జూన్ ఇరవై రెండు వేల ఇరవై ఐదు ఉదయం పది గంటలకు. ఇంటర్వ్యూ వేదిక Knowledge Management Centre, P J T I U campus, Rajendranagar, Hyderabad. ఇంటర్వ్యూకు రావాల్సిన డాక్యుమెంట్స్: ఒరిజినల్ సర్టిఫికెట్లు వెరిఫికేషన్కి మాత్రమే, Aadhaar card, PAN card, bank passbook ప్రతి ఒక్కటి యొక్క జిరాక్స్ కాపీ, ఇటీవల తీసిన passport size photo, application form. గమనిక: టీ డి ఇవ్వబడదు. పోస్టులు పూర్తి కాంట్రాక్టు బేసిస్లో ఉండి ఎంపికైన వారు కేటాయించిన హెడ్ క్వార్టర్లో ఉండాలి.
ఈ అవకాశం మీకు అవసరమైతే తప్పకుండా వాకిన్ ఇంటర్వ్యూకు హాజరయ్యండి. ఇంకోసారి చెబుతున్నాం, మీరు ఇంకా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే చేయండి. ధన్యవాదాలు.